సో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి పుష్ప నుంచి ట్రైలర్ వచ్చింది కదా, ట్రైలర్ నుంచి మనం కొన్ని పిక్స్ జరిగిందనమాట. ఆ రోజు తీస్తున్నాను కొంచెం, కాకపోతే నాకు కొంచెం బిజీగా ఉండటం వల్ల నేను చేయలేకపోయాను. సో నేనైతే కొన్ని సోషల్ గ్రాఫిక్స్ కూడా కొన్ని షేర్ చేశాను, పిక్స్ అనేది మీరు చూసుకోవచ్చు. సో నేనైతే మిగతా కూడా పెట్టాలని జరుగుతుందన్నమాట. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. సో పుష్ప నుంచి అయితే ఒక డైలాగ్ చెప్తున్నానండి. పుష్ప అంటే నేషనల్ అనుకున్నారా, ఇంటర్నేషనల్. ఎలా ఉంది డైలాగు? సో నేనైతే మామూలుగా చెప్పాను అనమాట మీకైతే. తర్వాత వచ్చేసరికి మీరు ఆల్బమ్స్లోకి వెళ్తున్నానండి. Pushpa 2 అని వెళ్తున్నాను. మొత్తం 79 దాకే ఉన్నాయి. సో మీకు ఒక్కొక్కటి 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 చూసుకుంటూ వస్తాను. సో మీరు చూసే ఉంటారు కదా లాస్ట్ వీడియోలో. సో అవే అనమాట ఇవి. మళ్ళీ నేను చెప్పక్కర్లేదు, నేను దుమ్ మామూలుగా వెళ్ళిపోతున్నాను. ఇవి అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి మిగతా కూడా వస్తాయి అన్నమాట. ఇది ఒకటి అనమాట. స్టార్టింగ్ ఎంట్రీలోనే వస్తాయన్నమాట. తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. చూసుకుంటే మనకు పోలీస్ స్టేషన్ ఎంటర్ అవుతుంది, వెనకాల నుంచి బ్యాక్ వ్యూ, ఇదేమో ఫ్రంట్ వ్యూ అనమాట. తర్వాత వచ్చేసరికి వెనకాల ఇట్లా వస్తున్నట్టుగా ఒక పిక్ అనమాట. సో ఈ మీకెందుకు, నాకెందుకు బ్రో ఇవన్నీ మాకెందుకు పెడుతున్నారు బ్రో అంటే, సో మీరు ఇన్స్టాగ్రామ్ కోసం కానీ, లేదంటే బ్యానర్కి ఎడిటింగ్ కానీ, లేదంటే దేనికన్నా ఉపయోగించుకోవడానికి వస్తూ ఉంటుంది అనమాట. సో మనకు టైటిల్ కూడా చాలా హెచ్డీలో ఉందండి, ఎందుకంటే నేను 4Kలో డౌన్లోడ్ చేశాను కాబట్టి హెచ్డీలో వస్తాయి అనమాట. నేనైతే 4Kలో డౌన్లోడ్ చేసుకుని వీడియో అనేది తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి తీసుకున్నాను. చూసుకుంటే ఇక్కడ మనకి సిగరెట్ తాగుతున్నట్టుగా అక్కడ అంతా నీట్గా కనిపిస్తుంది అనమాట మనకైతే. సో మీరు ఏదైనా క్లిప్స్ కానీ ఏమైనా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. చూసారండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. ఇక్కడ ఫొటోస్ కానీ ఇటు పక్క ఫొటోస్ కానీ నీట్గా వచ్చింది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది ఇక్కడ కొంచెం ఏదో మాల వేస్తున్నట్టు, ఏదో దేవుడు మాల వేస్తున్నట్టు ఉందన్నమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ బండి మీద దిగుతున్నట్టుగా, తర్వాత వచ్చేసరికి కొంచెం కింద దిగుతున్నట్టుగా అన్నీ ఒక క్లిప్ అనేది తీస్తున్నాను అనమాట. మనకి బ్యానర్కి ఎలాగ ఉపయోగపడుతుంది మనం చెప్పలేం కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవడం జరిగింది అనమాట. ఇక్కడ మనకి వెనకాల క్యాష్ కూడా క్లియర్గా కనిపిస్తున్నారు. తర్వాత వచ్చేసరికి మరి ఇది ఒకటి తీసుకున్నాను. సో అదే ఫోజులో, అదే డ్రెస్లో, అదే క్లిప్లో ఇట్లా 4-5 ఫొటోస్ తీసుకోవడం జరిగిందనమాట. తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి తీస్తున్నాను. తర్వాత ఇది చూసారు కదా, ఇది ఒకటి కోటు మీద ఉన్నట్టు తీస్తున్నాను. ఒకటైతే గొడ్డలతో దొరుకుతున్నట్టుగా. తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. చూసారు నీట్గా వచ్చిందో. సో ఇదనమాట. తర్వాత సో ఇదే క్లిప్లో చాలా ఫొటోస్ తిరుగుతుంది, ఇదే డ్రెస్లో ఫొటోస్ తీసుకోవడం జరిగిందనమాట, చూసుకోవచ్చు. సో ఇదొకటి అనమాట. వెనకాల కేశవ గారు కానీ ఇవన్నీ వంట రోజే జరిగింది, చూసుకోవచ్చు మీరైతే. ఇదొకటి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఒకటి గొడ్డలతో పట్టుకున్నట్టుగా అన్నట్టుగా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ముద్ర మీద నుంచున్నట్టుగా, గంధశాఖల మీద నుంచున్నట్టుగా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ శ్రీవల్లితో ఉన్నట్టుగా ఒక ఫోటో తీసుకోవడం జరిగిందనమాట.
తర్వాత వచ్చేసరికి మీ అన్నీ నేను చాలా కష్టపడి తీసుకున్నానండి, అప్పుడే తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం నేను వీడియోస్ చేయలేకపోయాను అనమాట. చూసుకుంటే మనకు భోజనం పెడుతున్నట్టుగా. సో ఇవన్నీ మీరు తీసుకొని కొంచెం ఏదైనా ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే సో మీరైతే ఇలాగా నేను పెట్టినట్టుగా ప్యాక్ పెట్టడం అయితే జరగదనమాట. ఎందుకంటే నేను పెడితే నేను కాపీరైట్ పెడితే పెడతాను. సో మీరు బ్యానర్కి అనేది దానికి ఉపయోగించుకోవడం జరుగుతుంది అనమాట, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ చూసారు అక్కడ వాళ్ళ ఇద్దరు కొంచెం ఆడుకుంటున్నట్టుగా ఫోటో అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కూడా అంతే అనమాట, వాళ్ళ ఆడుకున్నట్టుగా వాళ్ళ అమ్మతో ఉన్నట్టుగా ఒక ఫోటో అనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకా చాలా ఉన్నాయని చూసుకోండి మీరైతే. ఇక్కడ ఇటు చూసారు కదా, నీరుగా వచ్చిందంటే నీరుగా వచ్చింది. సో తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ HD వంటి అన్నీ ఇక్కడ పుష్పానికి కొడుతున్నట్టుగా, తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ పుష్ప కింద పడినట్టుగా ఏదో ఫైట్ ఉందన్నమాట. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ కూడా కింద పడుతున్నట్టుగా ఇక్కడ మనం మళ్ళీ ఇంకోటి తీసుకోవడం జరిగింది. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అక్కడ శ్రీవల్లి పుష్ప గారికి ముద్దు పెడుతున్నట్టుగా ఒక ఫోటో తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ ఇంకో ఫోజ్ అనమాట. ఇక్కడ మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను అనమాట, చూసుకోవచ్చు మీరైతే మళ్ళీ పడుతున్నట్టుగా. సో ఎంత నీట్గా వచ్చినా నీట్గా వచ్చినాయండి బుక్స్ అనేది, మీకు ఎక్కడ దొరకవు అనమాట అట్లాగా. తర్వాత వచ్చేసరికి పుష్ప శ్రీవల్లిని వాటేస్తున్నట్టుగా ఏదో ఫోటో అనమాట. ఇది మనకి తెలిసింది కదా, మన జాలిరెడ్డి అనమాట ఈయన. సో నేనైతే ఆలోచన తీసుకున్నాను అనమాట. తర్వాత తెలిసింది నాకు జాలిరెడ్డి అని. సో మనకు ఉపయోగపడుతుంది మీకు కూడా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఈయన ఇదనమాట, చూసుకోవచ్చు మీరైతే. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఇది జపాన్లో ఉన్నట్టుగా, పుష్ప జపాన్లో ఉన్నట్టుగా నోట్స్ చెక్ చేస్తున్నట్టుగా ఫోటో అనమాట. సో తర్వాత వచ్చేసరికి ఇక్కడ వాళ్ళ ఏదో ఒక డైలాగ్ చెప్తున్నట్టుగా ఇక్కడ మనకి వంట జరిగిందనమాట, చూసుకోవచ్చు మీరైతే. తర్వాత వచ్చేసరికి ఇక్కడ వస్తున్నట్టుగా ఏదో చిన్న చిన్నవి ఉందన్నమాట, చూసుకోవచ్చు దూకుతున్నట్టుగా. తర్వాత వచ్చేసరికి మనకి శ్రీలీల గారి ఫోటో ఉందన్నమాట ఐటమ్ సాంగ్ మీద. సో ఇట్లా చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి పైన లేపుతున్నట్టుగా, ఇదేమో కిందకి ముద్దులు దాటుతున్నప్పుడు పైకి ఎగిరినట్టుగా చాలా ఉన్నాయండి. నేనైతే ఒక్కొక్కటి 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 స్లో మోషన్ పెట్టి మొత్తం అయితే తీసుకోవడం జరిగిందనమాట, చూసుకోవచ్చు మీరు కూడా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ చూసుకోండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇదనమాట. తర్వాత ఇది గన్తో కాల్స్తున్నట్టుగా, హెలికాప్టర్ నుంచి దిగి గన్తో కాల్చినట్టుగా. తర్వాత వచ్చి ఇక్కడ సాంగ్ అనుకుంటా, నాకు తెలిసిన సాంగ్ ఏ ఉంటుంది, అందుకే ఇంత అట్రాక్టివ్ కనిపిస్తుంది. సో తర్వాత ఇది వచ్చేసరికి ఇక్కడ శంఖం ఊదుతున్నట్టుగా ఉందన్నమాట. సో ఇవన్నీ మీరు బ్యానర్కి కానీ దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇందా నేను చెప్పే కదా డైలాగు, పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని, ఆ డైలాగ్ ఇక్కడ చెబుతారు అనమాట, చూసుకోవచ్చు మీరైతే. తర్వాత వచ్చేసరికి ఇది మళ్ళీ ఇంకోటి, తర్వాత గన్ని రీళ్ళు రోడ్డు చేస్తున్నట్టుగా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మంటతో బీడీని ఇంకా సిగరెట్ కాల్స్తున్నట్టుగా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి సముద్రం నుంచి కింద సముద్రం నుంచి లేచి వచ్చినట్టుగా. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఒక సుట్ట దాగుతున్నట్టుగా ఉందన్నమాట ఫోటో అనేది సుట్ట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇది ఒక క్లిప్ అనమాట, చూసుకోవచ్చు ఎంత రౌండ్గా ఎంత వచ్చినా చూసుకోవచ్చు మీరైతే. తర్వాత వచ్చేసరికి ఇదనమాట. ఇదే నాకు బాగా నచ్చింది అనమాట. నాకైతే బాగా నచ్చింది లాస్ట్ క్లిప్ అయితే బాగుందనమాట. తర్వాత వచ్చేసరికి ఇదనమాట. లాస్ట్ వచ్చేసరికి పుష్ప అంటే ఫ్లై పవర్ కాదు, ఇంటర్నేషనల్ వరల్డ్ ఫ్లైవర్ అని ఏదో చెబుతున్నమాట ఇక్కడ డైలాగ్ అయితే. సో నాకు డైలాగ్ కూడా బాగా నచ్చింది, చూసుకోవచ్చు మీరైతే. సో ఇవన్నీ మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నేను చెప్పండి Pushpa 2 అని పెట్టండి. తర్వాత వచ్చేసరికి Pushpa 2 HD stills పెట్టండి బ్రో అని పెట్టండి. లేకపోతే మీరు నాకు వీడియో లింక్ షేర్ చేయండి. అప్పుడు ఏమైందంటే నేను చూస్తాను, నేను అడుగుతాను, వీడియో లైక్ చేశారా, కామెంట్ చేశారా, సబ్స్క్రైబ్ చేశారా అడుగుతాను, అప్పుడు చెప్పాలి. సో ఇదన్నమాట. సో వీడియో తిరిగి నెక్స్ట్ మళ్ళీ కలుద్దాము. So thank you.